హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను సాంబారు మరో పద్ధతిలో చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్లో సాంబార్ రెసిపీ 2-3 విధాలుగా ఎలా చేసుకోవాలో ఉందండి. 2-3 వీడియోలు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో పద్ధతిలో. పద్ధతి మారినా కొద్దీ మనకి రుచి కూడా మారుతుంది. అదేవిధంగా ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను పప్పు నానబెట్టుకున్నానండి. 1 గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్, అందులోనే పచ్చిమిర్చి, పసుపు, ఆయిల్ వేసుకొని 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. అందులోనే ఉప్పు కారం వేసాను రుచికి సరిపడా. పప్పులో వేడి మీద ఉండగానే రుచికి సరిపడా ఉప్పు కారం వేసానండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఉప్పు కారం కలిపి అలా పక్కన పెట్టుకోవాలి పప్పులో. తర్వాత చింతపండు, మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు రసం అంతా తీసుకొని ఆ పప్పులో యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం అంతా యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు, ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు అవన్నీ కూడా, టమాటోలు, బెండకాయలు, వంకాయలు, ములక్కాడలు ఉంటే ములక్కాడలు, ఏవి ఉంటే అవి వేసుకోవచ్చండి. అవన్నీ కూడా వేసేసి స్టవ్ మీద పెట్టేసి చక్కగా మరిగించుకోవడమే, అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది ఈ ప్రాసెస్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మన ఛానల్లో సాంబార్ రెసిపీ 2-3 రకాలుగా ఉంది, తప్పకుండా చెక్అవుట్ చేసి చూడండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా వేరే వేరే పద్ధతిలో చేసుకొని ట్రై చేయండి. రుచి కూడా మారుతుంది మనకి, డిఫరెంట్గా టేస్ట్ అనేది. చక్కగా ఇలా మరిగించుకోవాలి. అందులోనే కూరగాయలు అనేవి మనకి ఉడికిపోతాయి. ఇలా మరుగుతుండగా కరివేపాకు, జీలకర్ర మెంతుల పొడి వేసేసుకొని మరిగించుకోవాలి. సాంబారు pappucharu ఇలా మరుగుతుండగా అందులోనే కరివేపాకు, జీలకర్ర మెంతుల పొడి వేసేసుకొని ఇంకాసేపు మరిగించుకోవాలండి. చూడండి, మనం వేసుకున్న కూరగాయలన్నీ కూడా 70% ఉడికిపోయాయి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద మరో గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, అందులోనే ఆవాలు, జీలకర్ర అండ్ వెల్లుల్లి రెబ్బలు. కరివేపాకు ఆల్రెడీ మనం మరుగుతుండగా వేసేసాం కాబట్టి ఇప్పుడు అవసరం లేదు. ఇష్టమున్న వాళ్ళు ఇప్పుడు పోపులో కూడా మరి కాస్త వేసుకోవచ్చు. అందులోనే ఇవన్నీ వేగిన తర్వాత పసుపు కూడా వేసేసి ఈ పోపుని మనం మరుగుతున్న సాంబార్లో వేసేసుకోవాలి.
అంతే అండి, రెడీ అయిపోయింది సాంబారు. ఒకసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. తప్పకుండా నా ఛానల్ని చెక్అవుట్ చేసి చూడండి. సాంబార్ కానీ, నువ్వుల చారు, పచ్చి పులుసు డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో చేశాను. ఒక్కొక్కటి ఒక్కో పద్ధతిలో. ఎప్పుడూ సాంబారు పచ్చి పులుసు కాకుండా అలా వేరే వేరే రకాలుగా చేసుకొని చూడండి. Thank you.